వింటాను, చెప్పు.
నేను సీరియస్ విషయం చెప్తున్నా. నేను వచ్చేటప్పుడు మా అమ్మతో ఏం చెప్పొచ్చానో తెలుసా?
తెలీదు.
ఈసారి వచ్చేటప్పుడు నాకు నచ్చిన పిల్లని తెచ్చుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాను. నా మాట నిలబెట్టుకుంటాను.
రాము, స్టేషన్కు పోనీ.
స్టేషన్ దేనికి?
చెప్తాను, పోనీ.
సంధ్య, ఎక్కడికి? ఏమిటి కారణం? నువ్వెక్కడికైనా వెళ్ళడానికి స్వాతంత్రం ఉంది, కానీ ఎక్కడికో చెప్పి మరీ వెళ్ళు.
రాము, నన్ను క్షమిస్తావా?
దేనికి చెప్పు.
నేను నా భర్తను చంపడానికి కారణం ఇంకొకతన్ని ప్రేమిస్తున్నాను.
సంధ్య,
అతన్ని కలుసుకోవడానికే వెళ్తున్నాను. రేపు ఈ పాటికల్లా మేమిద్దరం ఈ దేశం వదిలి వెళ్ళిపోతాం.
ఈ సంగతి ముందుగా ఎందుకు చెప్పలేదు?
చెప్పబోయాను, నువ్వే వినిపించుకోలేదు. రాము, నేను అతన్ని ప్రేమించక పూర్వం నిన్ను కలుసుకునుంటే జీవితం ఎలా మారేదో, ఏమయ్యేదో. కానీ నేను ఇప్పుడు అతన్ని మోసం చేయలేను.
అవును, హత్య మాత్రం చేయదలుచుకున్నావు నువ్వు.
రాము, నువ్వేమన్నాను అనుకో, ఒకటి మాత్రం నిజం. నీతో గడిపిన ప్రతి క్షణం నా మనసులో జీవితాంతం ఉండిపోతుంది. ఆ మధుర అనుభవాలను, అనుభూతులను నేను మర్చిపోలేను, మర్చిపోను. కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపో.
నేను మాత్రం ఎందుకు మర్చిపోవాలి?
ఎందుకంటే నీ జ్ఞాపకాలు నాకు మధురంగా ఉంటాయి, నా జ్ఞాపకాలు నిన్ను బాధిస్తాయి. నువ్వు బాధపడ్డా నేను భరించలేను.
మరి మా అమ్మకి ఇప్పుడు నేనేం చెప్పాలి?
సంధ్యలు రెండున్నాయి రాము. నువ్వు సూర్యుడివి, నీకు ఏదో ఒక సంధ్య దొరుకుతుంది.
సంధ్య!
రాము, నేను వెళ్తున్నాను, నన్ను మర్చిపో రాము.
అన్నయ్య.
హలో బావగారు.
హలో బావగారు.
Hello sister.
అన్నయ్య,
ఏమిటి ఉన్నట్టు ఉండి పడ్డారు? మా ఇంటి అడ్రస్ మీకెలా తెలిసింది?
పోస్ట్ ఆఫీసులో చెప్పారు.
నో.
పోలీస్ స్టేషన్లో చెప్పారు.
No no.
నువ్వే చెప్పావు.
నేనా?
ఎందుకు బావ అంత కంగారు పడతావు? ఇక్కడేమన్నా రహస్య వ్యాపారం జరుగుతుందా?
జరిపే వాళ్ళ చరిత్రలు జాతకాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంతకీ ఏమైంది?
అమ్మకు సుస్థిగా ఉందని, పరిస్థితి ఏం బాగోలేదని తెలిసి మీ బావగారు వెళ్ళి తీసుకొచ్చారన్నయ్య.
అమ్మకు సృష్టిగా ఉందా? ఏమైంది?
ఏమవుతుంది? నీలాంటి కొడుకును కన్న తల్లికి ఏముంటుంది? బెంగ మనేత.
అమ్మ, అమ్మ ఎక్కడా?
గదిలో ఉందన్నయ్య.
అమ్మా, అమ్మా!
ఎవరు?
నేనమ్మా, రాముని.
రాము. రాము.
అమ్మా, ఎందుకమ్మా నీకు మనోవేది? ఏమిటమ్మా నీ బాధ?
నువ్వు చెడుదారులు పట్టి పాడైపోతున్నావు అని భయం అన్నయ్య అమ్మకు.
తెలుసా మీకెవరికైనా తెలుసా వాడే ఉద్యోగం చేస్తున్నాడో? మీరెవరైనా చెప్పగలరా? ఓహో, బ్రహ్మదేవుడు కూడా తెలియదు.
విన్నావా? నువ్వు చేసే ఉద్యోగం ఏమిటో తెలియక ఆవిడకి అనుమానం, భయం మరీ ఎక్కువైపోయాయి. అదేదో చెప్పే బావా.
చెప్పరా, నువ్వేం ఉద్యోగం చేస్తున్నావో చెప్పు. సత్యదాంతో చెప్పడానికి ఏమిట్రా?
చెప్పకూడదమ్మా, అది నా ఉద్యోగ ధర్మం.
ఏం ధర్మాలో. పోనీ నువ్వు చెప్పకపోయినా కోడలు వస్తుంది కదా, అదైనా చెప్తుందనుకుంటే ఆ అదృష్టం కూడా
వస్తుందమ్మా, త్వరలోనే నీ కోడలు వస్తుంది.
ఆహా, అంటే ఎవరో ప్రేయసి తగిలిందన్నమాట. కంగ్రాచులేషన్స్ బావా. చెప్పు, ఎలా ఉంటుంది అమ్మాయి?
చాలా బాగుంటుంది.
ఆహా,
ప్రేమించుకున్నారా? అయితే ఇంకే తీసుకురాలేకపోయావా అన్నయ్య? కోడల్ని చూసేదా అమ్మ కాస్త కోలుకునేది.
తీసుకొద్దామని అనుకున్నాను, కానీ
ఆ అమ్మాయి నోనుంటుంది. అది సంగతి బావా. ఈ సిటీ పిల్లల్ని అసలు నమ్మనేయకూడదు. వాళ్ళకి ప్రేమ పెళ్లి అనేది పిల్లాట.
సంధ్య అలాంటిది కాదు.
వేరేమన్నా?
సంధ్య.
సంధ్య. ఏ సంధ్య? తొలి సంధ్య, మలి సంధ్య. ఒకటి వెలుగు, ఒకటి చీకటి. Good good. అత్తగారు, మీకు కాబోయే కోడల పేరు సంధ్య.
సంధ్య, నిజం చెప్పు.
గాడ్ ప్రామిస్, దాదాపు 2 రోజులు అతనితో కాపురం చేశాను. అతనిలో అణువణువు పరిశీలించాను. మనకు పనికొచ్చేది, అనుమానించదగ్గది ఏది కనిపించలేదు.
సరే వెళ్ళు.
నెక్స్ట్ నా పనేమిటి? ఏం చేయాలి?
నువ్వేం చేయాలో నిన్నేం చేయాలో నిర్ణయించే వాళ్ళు వేరే ఉన్నారు. అంతవరకు రెస్ట్ తీసుకో.
దిల్వార్.
Yes sir.
ప్రేమ ఒక పిచ్చి. ఆ పిచ్చిలో పడ్డవాళ్ళు మన పనికి పనికిరారు.
ఏమిటి మీరనేది?
సంధ్య రాము ప్రేమలో పడింది. అందుకే ఆ మత్తు కమ్మిన ఆమె కళ్ళకు ఏమీ కనిపించలేదు. Ramu CBI top officer, ఆఫీసర్లకే అంతు తెలియని ఆఫీసర్.
అది మీకెలా తెలుసు?
రాము చెల్లెల్ని పెళ్లి చేసుకుంది, సూరముని జయముగా మార్చింది ఎందుకనుకున్నావు? అసలు విషయం, పీటర్ రాముకు ఒక సిగరెట్ లైటర్ ఇచ్చాడు. అందులో ఉంది మన గుట్టంతా. ఆ లైటర్ మన చేతికి వచ్చే వరకు no food, no drink, no sleep.
Shastriji, Shastriji, thank God, పోయారేమో అనుకున్నాను.
ఇంకా టైం ఉంది.
ఎంత?
నీ పాపం పండాలిగా.
శాస్త్రిజీ, ఇంత పెద్ద సైంటిస్టులు మీరు పాపాలు పండటాలు నమ్ముతున్నారంటే నవ్వొస్తుంది శాస్త్రిజీ.
ఏడుపొచ్చేదాకా నవ్వుతూనే ఉంటాం. ఎక్కువగా నవ్వడం కూడా ఏడవటానికి.
సరే, ఆలోచించారా? ఏమి నిర్ణయించారు?
చేసుకున్న నిర్ణయం మార్చుకోకూడదని.
శాస్త్రిజీ, ఇక మీకు వారం రోజులే గడువు.
తరువాత
ఇక్కడున్న అద్దాలకు ప్రాణం వస్తుంది. వాటిల్లోంచి వచ్చే కాంతి కిరణాలు మిమ్మల్ని కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మార్చేస్తాయి. అలా మాడిపోతున్న ప్రతిబింబం ఈ అద్దాల్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది. చిత్రవధ అనుభవిస్తారు. అది 24 గంటలే. 25వ గంటలో మీకు బదులుగా మీ బూడిద ఇక్కడ మిగులుతుంది.
<laughs>
ఏ నవ్వులాటగా ఉందా?
రంజిత్, సైన్స్ నీకంటే నాకు ఎక్కువ తెలుసు. నీ అద్దాలకు ప్రాణం వచ్చిన మరుక్షణం నా ప్రాణాలు వెళ్ళగొట్టే మార్గం నాకు బాగా తెలుసు. నీ చిత్రవధ అనుభవిస్తూ కూర్చునేంత తెలివి తక్కువ వాణ్ణి కాను.
శాస్త్రీజీ, ఎందుకు ఈ మొండితనం? మన దేశం సైంటిస్టులను ఏం పోషిస్తుంది? ఆ ఫార్ములా మన ప్రభుత్వానికి ఇస్తే మీకేమొస్తుంది? అంతకంటే 100 1000 రెట్లకు నేను ఇస్తాను.
దేశద్రోహం చేసేవాణ్ణి కాను.
ఇది దేశద్రోహం ఎలా అవుతుంది?
పెట్రోల్ ధర విపరీతంగా పెరిగిపోతోంది. కొద్ది సంవత్సరాల్లో ప్రపంచం మొత్తంలోనే పెట్రోల్ కొరత ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ ఫార్ములాను పరదేశాలకు అప్పగించి మన దేశాన్ని వాళ్ళ చేతుల్లో ఇరికించడం దేశద్రోహం కాదా? పెట్రోల్ బదులు నేను కనిపెట్టిన పదార్థం మన దేశంలో పుష్కలంగా దొరుకుతుంది. ఫార్ములా మనదైనప్పుడు, ఉత్పత్తి మనం చేస్తున్నప్పుడు మన దేశం ఆర్థికంగా రాజకీయంగా ఎంత ఉన్నత స్థానంలో ఉంటుందో ఊహించు. అటువంటి అవకాశాన్ని మన దేశానికి పోగొట్టడం దేశద్రోహం కాదా?
శాస్త్రీజీ, మీ మనమరాలు అమెరికా నుంచి వచ్చింది,
సంధ్య వచ్చిందా? ఎక్కడుంది? ఎక్కడుంది?
మా దగ్గరే ఉంది.
మీ దగ్గర, మీ చేతుల్లో చిక్కుకుందా?
చిక్కించుకున్నాం.
రంజిత్, ఒక్కసారి నా మనవరాన్ని చూడను. ఆ తర్వాత నేను హాయిగా ప్రాణాలు విడుస్తాను.
అక్కర్లేదు, మీరు మీ మనమరాలు, ఆమె మనుమలు మనమరాలు హాయిగా బ్రతికే ఏర్పాటు చేస్తాను.
అక్కర్లేదు
లేదా మీ కళ్ళదిటే మీ మనమరాలు.
రంజిత్.
ఇదేమిటో తెలుసా? Potassium cyanide. పంటితో ఒక్క నొక్కు నొక్కితే చాలు, నువ్వు చేయదలుచుకున్న ఘాతుకాలు చేయకుండానే, నేను చూడవలసిన అవసరం లేకుండానే వెళ్ళిపోగలను. నన్ను బెదిరించకు, జాగ్రత్త.
సరే, మీ మనవరాలే మీ చేత ఒప్పిస్తే ఆ ఫార్ములా మీరు ఇవ్వటానికి ఒప్పుకుంటారా?
చూస్తాను.
All right, all right.
ఖాళీ గ్లాసు భర్తీ చేయడం బుద్ధిమంతుల లక్షణం. ఇప్పుడు భర్తీ గ్లాసు ఖాళీ చేయడం బుద్ధిమంతుల లక్షణం. ఒక్క రౌండ్కి ఎందుకు ఎక్కువ రావడం బుద్ధిమంతుల లక్షణం ఎంత మాత్రం కానే కాదు.
హలో త్రిమూర్తులు, నమస్తే నమస్తే. మీకు చిన్న జోక్ చెప్పనా?
అక్కర్లే సార్, చెప్పకుండానే నవ్వేస్తాం.
ఏ ముహూర్తాన మనకి లంకె పడ్డదో గాని అది జన్మకు వదిలేటట్లేదు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు ప్రత్యక్షమవుతున్నారు. పోనీ నా మాట ఎలాగో మీరు నమ్మరు కాబట్టి మీ మాట నేను నమ్ముతాను. ఈ సంగతి చెప్తారా?
పెద్ద మనుషులు అడిగితే చెప్పడం బుద్ధిమంతుల లక్షణం.
అయితే దూరంగా ఉండు, ముట్టుకోకు. సరే, నన్ను కల్లో కూడా పట్టి పీడిస్తున్న పాయింట్ ఒకటే, ఉన్నట్టుండి మీరు ముసలాయన ఎందుకు చంపారు? మర్యాదగా చెప్తే నేను మీ జోలికి రాను. పోనీ డైస్ వేయమంటారా? హలో
హలో.
నాకు ట్రంపెట్ అంటే చాలా ఇష్టం.
Oh,
సరదాగా అప్పుడప్పుడు వాయిస్తూ ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే.
sure, with pleasure. Come on.
Thank you.
ఎవరు ఎక్కడ పిలిచినట్టుందా?
అవ్వా, ఎక్కడో కాదే, ఇక్కడే నేనే ali కుమార్ని, నీ మనవణ్ణి.
ఓర్ నాయనే, నీ పెళ్ళం నీతో కాపురం చెయ్యా. ఓరే, ఎప్పుడు అనగా వెళ్ళి ఎప్పుడు వస్తాండవురా? నీకోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూసే ముసలు ఉండొకుతుందని నీకేమన్నా జ్ఞానం ఉందా?
ఏం చేయనే, ఉద్యోగ ధర్మం, ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదా అని.
ఓర్ నీ పెళ్ళం మోకాను కుంకుమ వేస్తా. నువ్వు అంతే ఆలోచించావు గాని పురుషుడనే వాడికి ఒక పునిత్రి పెళ్ళం ఉండాలని ఆలోచించలేదు.
బా పొడవకే లేత బొగ్గలు కందిపోతాయి. అసలు నాకు పెళ్లి చేసుకునే టైం ఏది, చేసుకున్నా కాపురం చేయడానికి ఖాళీ ఏది? అయినా ఈ వయసులో నాకు అప్పుడే పెళ్లికి తొందరే.
చచ్చినాడ, నువ్వేం పసిపిల్లాడు అనుకుంటున్నావంట్రా? వచ్చే పాల్గొన మాసం సప్తమి నాటికి నీకు సరిగ్గా 39 ఏళ్ల 9 నెలల 3 రోజులు. నాకేం గుర్తులేదనుకుంటున్నావా? నిశిరాత్రిలో అటు ఇటు కానేళ పుట్టావు, నానా అవస్థలు పడి చచ్చావు. ఒరే, ఇక నేను నీ కొంప కాపలా కాయలేను. నువ్వే పెళ్లి చేసుకుని ఒక పిల్లని ఇంటికి తీసుకురాకపోతే నేను ఊరేసుకుని.
చేస్తానంతే.
నువ్వు ఎలాగా పోతావు కదటే, అప్పుడే తొందర ఎందుకే?
ఓరి నీ ఇల్లు బంగారం కాను, పోయే ముందు గొంతుకులో గుక్కిడు తులసి నీళ్లు పోసే దిక్కుండద్దంట్రా. నువ్వేమో కొంప పట్టుకోకుండా తిరుగుతా ఉండవు. ఇదిగో అబ్బాయి, నేను ఇప్పుడే చెప్తాండా, ఇవాళ నీ పెళ్ళో నా పెటాకులో తేలిపోవలసింది.
అబ్బా నాకెందుకే, నా బాధ అర్థం చేసుకోవే.
బాధ నాకు అర్థమైందిరా. మీ తాత నీకంటే ఎక్కువే పులికేవాడు. ఏ మీ అమ్మ పుట్టలా?
అమ్మ తాత కూతురేనా?
పళ్ళు రాలు కొట్టప్ప పిచ్చి చచ్చినాడు. ఇంకోసారి ఆ కూత కూర్చోబండి. ఇదిగో చూడు, వచ్చే శనివారం నంగి నరసింహారావు గారు మరిది నత్తి సీతారామయ్య గారి కూతురు సుబ్బలక్ష్మి చూడటానికి మనం వెళ్తున్నాం అంతే.
ఇదిగో అవ్వా అవ్వా అవ్వా.
అవ్వలేదు గుబ్బలేదు, నోరు మోసుకుని రారా.
సుబ్బలక్ష్మ ఎవరు పాపం, కర్మకాలి.
ఇంకెందుకంటే చద్దినం.
చెప్పు,
ఏమిటి?
నువ్వు నిజంగా హత్య చేశావా?
ఏ, నన్ను చూస్తే నీకు అలా అనిపించడం లేదా? ఆహా, నిన్ను చూస్తే మాత్రం అప్పుడే పెళ్లి చేసుకుని మొగుణ్ణి
అదే నా సంగతే వద్దంటాను.
నా సంగతి తర్వాత నీకెందుకంట?
అంతే మరి, నాకెందుకు కాకుంటే నీ కారణంగా వాళ్ళెవరో నాకు నీకు ఈ బంధం వేసిపోయారు. ఇది తెంచుకోలేక ఎంతసేపు నీతో ఆడాను, పాడాను, పరిగెత్తాను, నానా బాధలు పడ్డాను. ఈ బంధం కాస్త తెగిపోయిందంటే నేనెవరో నువ్వెవరో.
అంతేనా?
అంతే మరి.
అలా కాదు, ఒక్కసారి సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్పు.
చూశాను. అంతే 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 చెప్పాను. చాలా.
నువ్వు నోటితో చెప్పినా నీ మనసుకు అది నిజం కాదు.
నీకెలా తెలుసు?
నీకు తెలుస్తుందిగా.
ఎలా?
ఎలాగా? ఈ బేడీలు ఊడిపోతాయి. నీ దారి నువ్వు, నా దారి నేను వెళ్ళిపోతావు. నాకు తగ్గ అమ్మాయిని వెతుక్కుంటూ నేను ఇటు పెడతాను, నీకు తగ్గ అబ్బాయిని వెతుక్కుంటూ నువ్వు అటు పెడతావు. Earth is round. నేను ఇటు నుంచి అటు వస్తాను, నువ్వు అటు నుంచి అటు వస్తావు, ఇద్దరం కలుసుకుంటాం. ఓకే?
No chance. చూద్దామా?
ఓ
అయితే ముందు ఈ బంధం తెంచే మార్గం చూడు.
<laughs> ఎనప బంధమే, ఎలా తంచడం దీన్ని? ఆ దొరికింది మార్గం.
ఏంటి
ఏమిటి, ఎక్కడికి, ఎందుకని మాత్రం అడగొద్దు. నేను రమ్మన్న చోటికి రావాలి, చెయ్యమన్న పని చెయ్యాలి.
ఈ బంధం నిజంగా తప్పిస్తావా?
నమ్మకుంటే రా.
సరే పద.
ఈ ప్రవాహంలో పడితే మనం బ్రతుకుతామా చస్తావా?
బ్రతుకుతామో చస్తామో నాకు తెలియదు, కానీ ఈ ప్రవాహంలో పడితే కొట్టుకుపోతాం, విడిపోతాం.
అబ్బా, ఏమిటి అలా చూస్తున్నావు?
ఆహా, ఇంత అందాన్ని ఇంత దగ్గరగా చూడటం, ఆహా, ఇదే మొదటిసారి.
నిజంగా
5 నిమిషాల్లో కొట్టుకుపోబోతూ ఇంకా నీతో అబద్ధం ఆడాల్సిన కర్మ నాకేం పట్టింది? అబ్బా,
నేనంత అందంగా ఉన్నానా?
అంతా అంటే ఇంత అని నేను కొలిచి చెప్పలేదుగా.
పోనీ చెప్పకూడదు, వింటాను.
ఆహా, ఎంత అందం అంటే మనసంతా నిండిపోయినంత అందం, బ్రతుకంతా నింపుకోవాలనిపించేటం, విడిపోతే బ్రతకలేమేమో అనిపించేటంత అందం, బ్రతకలేకపోయినా ఇలా చూస్తూ చచ్చిపోయినా బాగుండుననిపించేటంత అందం.
నేనంత అందంగా ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం చాలా అందంగా చెప్పావు.
హాయ్ my dear, ఉన్నది లేనట్టు చెప్పటం నాకు అలవాటు లేదు.
అయితే ఇదంతా నీ మనసులో ఉన్నదా?
<laughs> మనసులో ఉన్న సంగతి మనుషులు దగ్గరగా ఉన్నప్పుడు తెలియదు, దూరం అయినప్పుడే తెలుస్తుంది.
వదలండి రాము, ప్లీజ్ హెల్ప్ మీ రాము.
సంధ్య,
నడు,
వదలండి రాము.
పద, నడు, పద, నడు. నడవమంటుంటే పద.
ఒరే ఒరే అబ్బాయిలు, ఆగండి ఆగండి ఆగండి. ఒక్క ఆడదాన్ని పట్టడానికి ఇంతమంది మగాళ్ళ, మీకు సిగ్గు లేదట్రా? సరే, అసలు ఇంతకీ జరిగిన కథ ఏమిటి?
మేము చెప్పడం దేనికి? ఈ ఫోటో చూడు.
ఆహా, <laughs> నీ బొంద, దీన్ని నిన్నే చూశాను, జేబులో పెట్టు.
చూసి ఊరుకున్నావంటే నీలాంటి చేతకాని వాళ్ళు ఎవరూ ఉండరు.
ఆహా, మీరేనా మహా చేతనైన వాళ్ళు? దీన్ని పట్టప్పగించి 50,000 కొట్టేద్దాం అనుకున్నారా?
అంతే మరి.
రే, నిన్నటి నుంచి నేను దీన్ని ప్రేమించినట్టు ప్రేమించి, జూయెట్టు పాడినట్టు పాడి, తాజా చేసి, మాలిష్ చేసి, ఇవాళ అప్పగించి 50,000 కొట్టేద్దాం అనుకుంటే మధ్యన మీరు ఛాన్స్ తీసుకుందాం అనుకున్నారా? రేయ్, మరి నా కష్టం ఏం కావాలరా?
నీకు వాటా ఇస్తాం.
ఏమిస్తారేమిటి?
ఎంత కావాలి?
రాము, వెధవ డబ్బు కోసం నన్ను వీళ్ళకి అప్పచెప్తావా?
అంతేగా మరి,
ఎందుకా నువ్వు ఇంతకాలం నన్ను కాపాడింది?
అంతేగా మరి.
ఛీ!
అబ్బాయిలు, నేను అడగను, మీరు చెప్పొద్దు. ఆ పోనీ ఓ పని చేద్దాం, డైస్ చేద్దాం. డైస్ అంటే తెలుసుగా మీకు, పాచిక. 4 పడితే 4 వంతులు మీది, 6 పడితే 6 వంతులు నాది. ఓకే
ఓకే, అయితే వెయ్యి మరి.
వేస్తున్నా.
సంధ్య <laughs> చలో.
మోసం, మోసం మోసం, మన జీప్ పట్టుకుపోతున్నాడు.
క్షమించు రాము, నిన్ను అపార్థం చేసుకున్నాను.
ఆగాగు. ఆడాళ్ళు చేసుకునే అర్థాలు అపార్థాలు శాశ్వతమైనవి కావు, క్షణ క్షణానికి మారుతూ ఉంటాయి.
నేను అలా మారేదాన్ని కాను.
ఓహో, నువ్వు ఆడదానివి కావన్నమాట.
ఏ పోమ్మా.
చూస్తూనే ఉన్నాను బావగారు, మీరెంతో బాగున్నారు. పొన్నకాయలేగా నున్నగా నున్నగా.
నాదే ఉందండి, మా అక్కను చూడాలి. కాస్త ముదిరిన పచ్చగా గుమ్మడ పండులా ఉంటుంది. అదిగో అదిగో, కాస్త తల వంచవే ముద్ద.
పైకి ఎత్తరా చవట, అమ్మాయిని చూడు. కూర్చోమ్మా.
మా అక్కను చూడండి, నన్ను చూస్తారేంటి?
ఎన్నో ఏడమ్మా?
ఎన్నో ఆటండి, ఓన్లీ 33, ముచ్చటగా 33 అండి.
అలాగా, మా సన్నాసి కంటే చిన్నదే.
మరేనండి, తన 18వ ఏట ఒక నెల కనిపించకుండా పోయిందండి. 22వ ఏట.
నువ్వు నోరు మీరా. లోకం రకరకాలుగా అనుకుందాం. మా చెల్లెలి గారి ఇంటికాడుంటేను తీసుకొచ్చానమ్మా.
లోకం రకరకాలుగా అనుకుంటా.
అవునండి బాబు.
పర్వాలేదు, దానికే ఉంది. నన్ను గురించి కూడా రకరకాలుగా అనుకుంటూ ఉంటుంది. సంగీతం ఆయన వచ్చునా?
ఓ సా నుంచి నీ దాకా సాగదీసి పాడేస్తుందండి.
వీణగట్ట వాయిస్తావమ్మా?
అదేం చేత కావండి, ఓన్లీ క్లారినెట్ మాత్రం బ్రహ్మాండంగా వాయించేస్తుందండి. Just a minute, బాగా వాయించక్క, బాగా ఆనందించాలి.
ఓ అది నీ నోటం బెల్లం ముక్క పెట్ట, ఎంత బాగా వాయించావే.
మరేనండి.
అది ఏం రాగం?
అనురాగం.
తాళం?
గాడ్రేజ్.
కాదు, ఆది తాళం అండి.
శనివారం నాడు ఆ తాళం ఏంటయ్యా నా బొంత? శని తాళం వాయించు.
ఓరు నీ నడుకు మొలతాడు గట్ట, నువ్వు ఊరుకోరా.
పిల్ల నచ్చిందా బాబు? దాందేముందిలేండి, మా అవ్వకు నచ్చిందిగా. నన్ను ఒక అమ్మ చేతిలో పెట్టాలని మా అవ్వ అనుకున్నందుకు నన్ను ఈ సబ్బులక్ష్మి చేతిలో పెట్టు.
సబ్బులక్ష్మి కాదు బావగారు, సుబ్బులక్ష్మి.
ఆ సుబ్బులక్ష్మి.
ఊరు కాబట్ట ఇంకా నయ్యం గబ్బు లక్ష్మి అన్నావు కాదు. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామమ్మా?
13 ఏళ్ళ నుంచి పెట్టే ఉంచామండి. వచ్చే ఆదివారం అమావాస్య నాడే.
శుభమ్మ.
పెళ్ళైతే సరే గాని శోభను మాత్రం వెంటనే పెట్టుకోకండి. నాకు సాయంత్రం అయ్యేసరికి జ్వరం వస్తా ఉంది. కాస్త ట్రీట్మెంట్ తీసుకుని ఆ తర్వాత సావధానంగా పెట్టుకుందాం.
అంతే కదా. చూడండి బావగారు, ఇంతకీ నాకు తొందర ఎందుకంటే దానికి పెళ్ళైతే కానీ నాకు కాదు. ఎందుకని అడగేంటి?
ఎందుకు?
దానికి పుట్టిన కూతుర్ని నేను చేసుకోవాలి.
ఇంపాసిబుల్, కష్టం.
అదేంటి బావగారు?
కొడుకు పుట్టారని నా నమ్మకం.
అయ్యో, రక్తం వస్తుంది.
ఏ, నా ఒంట్లో రక్తం లేదనుకున్నావా?
అది కాదు రాము, రక్తం చూసేసరికి.
మగాడి రక్తం ఎప్పుడు కళ్ళ చూడనట్టు.
ఎందుకమ్మా అలా దెప్పి పొడుస్తావు? నేను భర్తను చంపాననేగా, కానీ దానికి కారణం.
ప్రాణాలు తీసే వాళ్ళకి కారణాలే ఉండవు.
అలా అనుకుంటే నన్ను అప్పుడే పోలీసులకి ఎందుకు అప్పచెప్పలేదు?
మనసు అడ్డుపడ్డది.
మనసా? మన చేతుల బేడీలా?
ఈ బంధం ఎప్పుడో తెంచేసుకున్నాను, అనుబంధమే తెంచేసుకోలేకపోతున్నా.